కోటసత్తెమ్మ తల్లి గుడిలో నిడదవోలు తిమ్మరాజుపాలెం దగ్గర శాకాంబరి అలంకరణ కోటసత్తెమ్మ తల్లికి చూడండి ఎంత గ్రాండ్గా చేశారో. రకరకాల కూరగాయలతో అలంకరించారు. చూసి తీరాలి ఇది. అవకాశం లేని వాళ్ళు లైవ్లో చూడండి. చాలా అందంగా ఉంది. చాలా గ్రాండ్గా చేశారు. చూడండి ఎంత బాగా అలంకరించారో. భక్తులు చాలా మంది వచ్చారు. ఈరోజు సండే కావడంతో చాలా మంది దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు అమ్మవారి దర్శనం కోసం అని. ఇక్కడ ప్రతిరోజు కుంకుమ పూజ చేస్తారు. శుక్రవారం సెపరేట్గా చేస్తారు చూడండి. అలంకరణ మొత్తం అంతా చూపిస్తాను చూడండి. ఈరోజు శాకాంబరి అలంకరణ గురించని కుంకుమ పూజలు ఇంకా మొదలు పెట్టలేదు. అమ్మవారి నిత్యాభిషేకాలు జరుగుతాయి. కుంకుమ పూజలు కూడా జరిగే ప్రదేశం ఇది. శాశ్వత అభిషేకం అయితే 5,000 రూపాయల టికెట్. అంటే శాశ్వతంగా అభిషేకాలు చేస్తారనమాట. నిత్యాభిషేకం టికెట్ అయితే 558 రూపాయలు. స్వచ్ఛమైన దేవత. ఇక్కడ చూడండి, అమ్మవారి గుడికి వెళ్ళే లోపల ప్రదేశం. ఇక్కడ ప్రసాదాలు అమ్ముతారు, ఇక్కడ టికెట్లు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ కూడా కరివేపాకు అలంకరించారు చూడండి. అటు ఇటు కూడా భక్తులు ధర్మ దర్శనానికి వెళ్ళే దారిలో కరివేపాకుతో అలంకరించారు అమ్మవారిని. చాలా సూపర్ అలంకరణ అయితే. గుడి మొత్తం ప్రతి అణువణువు కూడా అలంకరణతో నిండిపోయింది. ఈమె కోటసత్తెమ్మ తల్లి అమ్మవారు.
చాలా అదృష్టం ఉండాలండి చూడాలంటే అమ్మవారిని. చాలా పీస్ఫుల్గా ఉంది. ఆదివారం అవడంతో జనం కూడా ఎక్కువ మంది వచ్చారు, రద్దీగా ఉంది జనంతో. ఇంక ఇక్కడి నుంచి ఇంకా ఎక్కువ పెరిగిపోతారు. చూడండి, ప్రతి చోట కూడా ఇంత ఇదిగా చాలా నీట్గా కూరగాయలు అలంకరించారు. అమ్మవారి మహిమగల దేవత. చాలా చోట్ల నుంచి కూడా అమ్మవారి దూర ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి దర్శనానికి వస్తారు. కుంకుమ, అమ్మవారి కుంకుమ ప్రతి చోట కూడా ఇలా పెట్టారు స్టాండ్ లో. మరి కుంకుమ పెట్టుకుంటే చాలా అయితే మంచిది. చూడండి, అమ్మవారి ప్రాంగణం ఇది, అమ్మవారి గుడి ముందు ఇది. భక్తులు క్యూలో వెళ్తూ ఉన్నారు. మొక్కుబళ్ళు వాళ్ళు కూడా ఈరోజు వస్తూ ఉంటారు. మరి మొక్కుబళ్ళు చేసుకునే వాళ్ళు కూడా. చూడండి, ధర్మ దర్శన మార్గం అన్నమాట ఇది. అటు ఇటు కూడా చూడండి ఎలా పెట్టారు. అసలు చాలా అయితే నీట్గా పెట్టారు చూడండి. ఇగో దండలతో అలంకరించారు, కూరగాయలు దండల కింద అలంకరించారు. తనివి తీరా చూడండి, తరించండి. అదిగోండి అమ్మవారు, స్వచ్ఛమైన దేవత. అదిగోండి దర్శనం ఇచ్చింది తల్లి. చూసి తరించండి. ఓం శ్రీమాత్రే నమః అని అనుకోండి అందరూ కూడాను. కామెంట్స్ అయితే పెట్టండి.